అర్ధ సంబంధం లాగేస్తే చివరికి జీవితాలు ఏమైపోతాయో హెచ్చరించారు. కామ సంబంధం లాగేస్తే ఎంత ప్రమాదానికి వెళ్ళిపోతుందో చెప్పారు. నారీస్తనభర నాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం ఏతన్మాంసవసాది వికారం మనసి విచింతియ వారం వారం. దీనికి నేను తాత్పర్యం చెప్పక్కర్లా. పురుష శరీరం ఒకలా ఉంటుంది, స్త్రీ శరీరం ఒకలా ఉంటుంది. పురుష శరీరం కన్నా స్త్రీ శరీరంలో భిన్నత్వం ప్రధానంగా శరీర పైభాగంలో స్ఫుటంగా రెండు చోట్ల మాంసము కొవ్వు పైకి ఉబికున్నాయి. అసలు నిజంగా చెప్పాలంటే అవి పరమ పవిత్రమైన మాతృకా చిహ్నములు. అవి బిడ్డలు బ్రతకడానికి కారణములు, పాలి ఇచ్చి పోషించేటటువంటి శరీరావయవములు. వాటిని చూసి భ్రాంతి పొందుతున్నావా? ఆ చర్మం ఒక్కటి తీస్తే లోపల నెత్తురు, మాంసం, కొవ్వు. దానికోసం జీవితం పాడు చేసుకుంటావా? దానికోసం ధర్మం వదిలిపెట్టేస్తావా? వద్దు, నా మాట విను. ఎవరు చెప్తారండి? కన్న తండ్రిలా? కామానికి విరుగుడు చెప్పారు ఆయన. నారీస్తనభరనాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం ఏతన్మాంసవసాది వికారం మనసి విచింతియ వారం వారం. వారం వారం అంటే వారానికి ఒకసారని కాదు, అస్తమానం తలుచుకుంటూ ఉండు మనసులో. తలుచుకుంటే నీకు అక్కర్లేని వ్యామోహాలు ఉండవు. నీ జీవితాన్ని నువ్వు పదలింగా ఉంచుకుంటావు. భగవద్భక్తి గొప్పది, భగవంతుణ్ణి నమ్ము. మళ్ళీ రమ్మంటే రాదు మనుష్య జన్మ. ఆ ఉన్న మనుష్య జన్మని భగవత్ సేవలో వినియోగించడం అలవాటు చేసుకో, కొంత సమయమైనా చెయ్యి. ఆఖరణ సోపాన ఆయన సాధనా పంచకం చెప్పినప్పుడు కూడా ఇదే, భక్తి నమ్ము, భగవంతుణ్ణి నమ్ము, లేకపోతే మనుష్య జన్మ మళ్ళీ వస్తుందన్న నమ్మకం లేదు. అప్పుడు నువ్వు ఏది చేసుకోలేకపోయావో ఏడ్చినా నీకు చేసేవాళ్ళు ఉండరు. అర్థ సంబంధం ఎంత ప్రమాదకరమైందో రెండు ఉదాహరణలు చెప్తారు. పట్టుపురుగు దానికి ఆకులు వేస్తే ఆ ఆకులు తిని పట్టు దారం వదిలిపెడుతుంది. వదిలిపెట్టి చుట్టూ గూడుల అలా అల్లి మెత్తగా ఉంటుంది కదా పట్టుదారం, అందులో పడుకుంటుంది ఆకులు తినేసిన మీదట. ఇప్పుడు పట్టు దారం కావాలనుకోండి, ఎలా? ఆ దారం అంతా కండికి పెట్టి తీసేయాలి. అందుకని ఏం చేస్తారంటే, నేను వినదుసమండి, ఆ పట్టు దారం ఉన్నటువంటిది ఆ లోపల ఇంకా పట్టు పురుగు నిద్రపోతుంటుంది, గాఢ నిద్ర. దాన్ని తీసుకెళ్ళి మరుగు నీళ్ళలో పారేస్తారు. పారేస్తే నీరు దారాల్లోంచి వెళ్ళిపోయి పురుగు చచ్చిపోతుంది. ఆ కాయ యువతలకి పెట్టి రాట్నం తిప్పేస్తే దారం అంతా వచ్చేస్తుంది. ఈ పురుగుని తీసుకెళ్ళి పక్కన పారేస్తే ఆ తర్వాత ఈ పందులో పక్షులో తినేస్తాయి. ఇంత పట్టుదారం చుట్టూ కట్టుకు పడుకున్నది ఏమైంది?
తన మృత్యువుకి కారణమైంది. రామకృష్ణ పరమహంస ఒక శిష్యుణ్ణి పిలిచి, ఏమిరా నాయనా ఎప్పుడు చూసినా భార్య అంటావు, పిల్లలంటావు, నా మాట వినరా, సాధన కొంచెం చేయరా, నీ భార్యను వదిలేయమని నేను చెప్పను, పిల్లల్ని వదిలేయమని చెప్పను, సంసారం వదిలేయమని చెప్పను, కానీ నీ జీవుడి గురించి ఆలోచించు. ఈ జన్మతో సరే మోక్షం వచ్చేస్తుందా, వచ్చే జన్మ గురించి ఆలోచించుకోవద్దు. భగవంతుణ్ణి నమ్మి చెయ్యవలసిన విహిత కర్మ ఏదుందో అది కొంత చెయ్యి అని చెప్తుంటే, నాకేం పర్వాలేదండి, నా భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, వాళ్ళు చాలా బాగా చేస్తారు, నా కోసం ఎన్నో చేస్తారంటుండేవాడు. ఆ గురువుగారికి ఓ రోజున విసుగొచ్చి, ఒరే అలా కాదు కానీ నీకు హఠయోగం నేర్పుతాను, ఆ యోగం నేర్చుకుంటే నువ్వు ఊపిరి ఆపేసి కర్ర ముక్క పడిపోయినట్టు పడిపోతావు, అప్పుడు నువ్వు చచ్చిపోయావు అనుకుంటారు, అప్పుడు మీ ఆవిడ పిల్లలు ఏం చేస్తారో నువ్వే చూడు, చూశాక నా దగ్గరికి వచ్చి చెప్పు, అప్పుడు మీ ఆవిడ పిల్లలు నీకు బాగా చేస్తున్నారు అనిపిస్తే ఇంక నిన్నెప్పుడు నేను ఇలా విసిగించను రా అని హఠయోగం నేర్పారు. ఆయన ఏమిటో గురువుగారు ఇలా అంటున్నారు చూద్దామని చెప్పేసి ఒక కర్ర పుల్లలా అయిపోయి ఊపిరి కూడా ఆపేసి పడిపోయాడు. చచ్చిపోయాడు అనుకున్నారు. ఆయన బాగా స్థూలకాయుడు, చచ్చిపోయాడు అనుకున్నారు. ఆయన ఏం చచ్చిపోలేదు, హఠయోగంలో అలా చేశాడు శరీరాన్ని. ఆ భార్య బిడ్డలు అందరూ వచ్చారు. పాప మరి ఏడుస్తారు కదా, వాళ్ళు ఏడిచారు. ఉంటుంది లేని ప్రేమ లేకుండా ఎందుకుంటుంది, ఏడిచారు. అంతలో ఎవరో ఒక ఆయన అన్నాడు, ఇది ఈ శవాన్ని బయటికి తీసుకెళ్ళడం చాలా కష్టం, చాలా లావు కదా, ఈయన ఎలా తిరిగేవాడు ఈ ఇంట్లో, మరి ఏదో అటు ఇటు తిరిగి బయటికి వెళ్ళేవాళ్ళ ఉంది, గుమ్మం పట్టదు తీసుకెళ్ళడానికి, ఓ పని చేద్దాం, ఈ గడప పగల కొట్టేసి బయటికి తీసుకుపోదాం అన్నాడు. అంటే ఆవిడంది, అయ్య బాబోయ్ అర్ధంతరంగా పోయాడు, దానికి తోడు ఇప్పుడు గుమ్మాలు అవి నరికేసి బద్దలు కొట్టేస్తే మళ్ళీ ఎవడు ఎక్కడ డబ్బు తీసుకొచ్చి ఇవన్నీ నేను మళ్ళీ నిర్మాణం చేసుకుంటాను, పోయినవాడు ఎలాగో పోయాడు, ఆయన్నే ముక్కలు చేసి పట్టుకుపోండి అంది. హఠయోగంలో ఉన్నవాడు చటుక్కుని లేచి కూర్చుని, ఇప్పుడు గురువుగారి మాట ఏమిటో అర్థమైందే నాకు, ఇక పైన నా అనుష్ఠానం నేనే చేసుకుంటానన్నాడు. ఆయన వదిలేదు భార్యాబిడ్డల్ని, ఆయన అనుష్ఠానం ఆయన చేసుకున్నాడు, ఆయన ఊళ్ళో ఆయన దగ్గర పెట్టుకున్నాడు.